Hi friends, welcome to Janu creative vlogs. ఈరోజు మనము చిత్తూరు జిల్లా మొలకల చెరువు మండలంలో ఉన్నటువంటి sompalyamలో ఉన్న సో చెన్నకేశవ స్వామి గుడికి వచ్చామండి. సో ఈ గుడి ఎప్పుడు కట్టారు అనే విషయాలన్నీ మీకు చెప్తాను నేను. ఈ గుడి పదహారవ శతాబ్దంలో ఈ గుడిని నిర్మించడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ టైము చోళులు అనే వాళ్ళు వచ్చేసి ఫస్ట్ ఇక్కడ గునాది అవన్నీ కట్టేసినారు. అక్కడ వాళ్ళంతా గునాది అన్నా చేసినారు. తర్వాత వచ్చేసింది విజయనగర కాలంలో శ్రీకృష్ణదేవరాయ కాలంలో ఈ గుడిని కొంచెం డెవలప్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత మొఘలులు వచ్చేసి ఈ గుడిలో ఉన్నటువంటి శిల్పాలని, ఆ గుడి గోపురాన్ని అంతా ఇక్కడ ధ్వంసం చేసేశారు ఆ మొఘల్ సామ్రాజ్యం దండయాత్రకు వచ్చినప్పుడు. సో ఈ గుడి అంతా ఒకసారి చూద్దాము, తిప్పి చూపిస్తాను, వెళ్దాం పదండి. ఇక్కడ చూడొచ్చు, ఇది ఉయ్యాల మండపం, sompalyamలో ఉన్నటువంటి శ్రీ చెన్నకేశవ దేవాలయంలో ఉన్నటువంటి ఉయ్యాల మండపం అండి. చూడండి ఎంత అద్భుతంగా కట్టారు అప్పుడు. సో చూడొచ్చు మీరు, ఇదంతా పైభాగం అండి ఉయ్యాల మండపంకి sompalyamలో. సో ఇక్కడంతా చూడండి ఒక పార్క్ లాగా ఏర్పాటు చేసినారు sompalyamలో. ఇక్కడ చూడండి గుడి యొక్క బయట ప్రాంగణంలో అక్కడ పైన టాప్లో చూడొచ్చు మీరు. ఆ టాప్లో వచ్చేసి ఈ టాప్లో వచ్చేసి మొఘలులు దండయాత్ర చేసినప్పుడు ఆ పైన అంతా కొద్దిగా కొట్టేశారు. సో లోపల కూడా ఒకసారి చూద్దాం పదండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసిందిను ఏకరాతి ధ్వజస్తంభం ఉంది నా పక్కన. ఇక్కడ దీనిపైన వచ్చేసిందిను శ్రీ వెంకటేశ్వర స్వామి, తరిగొండ వెంగమాంబ, తర్వాత అలాగే తుమ్మురుడు యొక్క విగ్రహాలు శ్రీ విజయనగర సామ్రాజ్యంలో ఇక్కడ నిర్మించారు. ఒకసారి చూడండి మీరు కూడా ఎంత అద్భుతంగా ఇక్కడ శిల్పాలు అనేటివి ఎంత బాగా నిర్మించినారు అనేది. వాహనం అంటాం కదా, శ్రీ వెంకటేశ్వర స్వామి గరుడ వాహనం అంటాం కదా, ఆ దేవుడు ఉన్నారు ఇక్కడ. సో ఇటుపక్క వచ్చేసిందిను తుంబురుడు అనుకుంటా ఫ్రెండ్స్ ఇక్కడ. సో చూడొచ్చు, ఇదంతా శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఎంత అద్భుతంగా ఈ శిల్పాలు చెక్కినారు ఇక్కడ. ఇక్కడ అన్నమయ్య ఫ్రెండ్స్, తుంబురుడు అయితే కాదు, అన్నమయ్య ఇక్కడ ఉన్నది.
సో చూడండి మీరు ఇక్కడ ఇక్కడ అన్నమయ్య ఉన్నాడు. సో ఇక్కడ చూడండి తుమ్మురుడు ఉన్నారు. ఇక్కడ తుమ్మురుడు అటు సైడ్ ఇంకా తిప్పి చూపిస్తాను. ఇటు సైడ్ మీకు తరిగొండ వెంగమాంబ ఉంటుంది. హైట్ ఉందంటే ఈ ధ్వజస్తంభం అనేది శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించిండేది. చాలా హైట్ ఉంది ఇది. సో ఇక్కడికి చాలా వేల మంది వస్తారు ఫ్రెండ్స్. చాలా మంది వచ్చి ఇక్కడ చూసుకొని వెళ్తుంటారు, దర్శిస్తూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు శ్రీకృష్ణ దేవరాయల కాలంలో నిర్మించినటువంటి ఈ ధ్వజస్తంభానికి శిల్పాలు ఎంత అద్భుతంగా చెక్కారంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇక్కడ శిల్పాలు, ఒకసారి చూడండి మీరు కూడా. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ మండపంలో వచ్చేసింది మా విజయనగర సామ్రాజ్యంలో ఉన్నటువంటి మహిళా శిల్పాలు ఉన్నాయి. ఒకసారి చూద్దాం రండి లోపల. సో ఇక్కడ ఈ శిల్పాలు వచ్చేసింది విజయనగర సామ్రాజ్యంలో
గుడి నిర్మించిన వాళ్ళకి పాలు పోసిన మహిళలండి వీళ్ళందరూ.
ఇది వచ్చి మండపం అండి ఇది. సో విజయనగర సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఇదంతా మండపాలు చూడండి చూడండి అబ్బా ఒకసారి, చాలా అద్భుతంగా ఉంటాయి ఇవి. పద్నాలుగు వందల నుంచి పదహారు వందల కాలంలో ఈ గుడిని నిర్మించారంట. అంటే శ్రీకృష్ణదేవరాయలు అంతకుముందు చోళులు నిర్మించిండే గుడి, అంటే ఎంత పురాతనమైందో కూడా మీరు ఒకసారి లెక్క చూసుకోండి. చాలా పురాతనమైనవి అనుకుంటా నాగేంద్ర ఇవి.
తక్కువగా
ఇక్కడంతా ఇక్కడంతా తీ అంత నీట్గా తీసి చూపి. ఈ పైన దానికేదో హిస్టరీ ఉంది నాగేంద్ర, ఆ పైన ఉండేదానికి
గుండ్రంగా ఉండేదానికా ఏందా?
తెలియదు, దానికైతే నాకు తెలియదు విషయము.
స్లోగా చూపించేం కాదు, నిదానంగా ఇక్కడంతా తీ.
పక్కరా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మెయిన్ గుళ్ళేకి ఎంట్రన్స్ లేకి వచ్చాము. లోపలికి వెళ్ళి చూద్దాము ఇంకా స్వామివారు లోపల ఎలా ఉన్నారో అనేసి గుడి అంతా ఒకసారి చూద్దాము, వెళ్దాం రండి. రా నాయన, లోపలంతా చూపిద్దాం ఒకసారి.
నా గురించి చెప్పునా?
సో ఇక్కడ చూడొచ్చండి మీరు, ఇదంతా పైన విజయనగర సామ్రాజ్యంలో ఈ పరిపాలించినారు కదా ఈ గుడిని, అప్పుడంతా డెవలప్ చేసినారు. తర్వాత వచ్చేసిన మొఘల్ చక్రవర్తులు ఇక్కడ దండయాత్రలు చేసినప్పుడు ఆ పైన ఉన్న గోపురాన్ని అంతా కొట్టేశారు, గుడి గోపురాన్ని. ఇంకా లోపల చూద్దాము, లోపల ఇంకా ఎలా ఉంది గుడి ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ చూపించబ్బా, ఏనుగులు ఉన్నాయి బాగా పెద్ద పెద్ద ఏనుగులు. ఇవన్నీ విజయనగర సామ్రాజ్యంలో నిర్మించిన రాతి శిల్పాలండి ఇవి. సో లోపల లోపల పోదాం రా. సో ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ గుడికి.
ఈడేందో చిన్న విఘ్న
ఇక్కడ చూడు,
తమ్మునేలు ఫోటో పెట్టిన.
పురాతన స్మృతి చిహ్నములు మన జాతీయ సంస్కృతిని చాటున్నది, దయచేసి వారి స్వరూపమును చెరుపవలదు. సో ఇక్కడ చూసారు, ఇక్కడ ఉన్న శిల్పాలని ఏం చేయకూడదని ఇక్కడ మనకు ఒక రిక్వెస్ట్ పెట్టారండి. సో వచ్చిన వాళ్ళు ఎవరు ఈ గుళ్ళో ఏమి ఇది చేయొద్దండి, అంటే శిల్పాలని రాతితో కొట్టడం అలాంటివి ఏం చేయకుండా నీట్గా చూసుకోమండి. సో అక్కడ చూడండి అబ్బా, ఒక మండపం ఉంది, అది చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఈశాన్య గది అంటారంట. సో ఒకసారి తిప్పి చూపించు నాగేంద్ర అదంతా. సో దానిపైన కూడా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గుర్రము, కోతి,
కోతి, సూర్యుడు, కప్ప.
సూర్యుడు, కప్ప సింబల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ శ్రీకృష్ణ దేవరాయల కాలంలోటివే కదనా. సో శ్రీకృష్ణ దేవరాయల కాలంలోటివి ఉంటాయి ఇవన్నీ చిహ్నాలు. సో చాలా పురాతనమైన గుళ్ళు ఇవి. ఓ అబ్బా, ఈ డిజైన్స్ నా ఈ డిజైన్స్ చీరల మీద వేస్తారు కదా ఇవి.
ఆ చీరలకు పంచులకు వస్తుంది ఇప్పుడు ఆ డిజైన్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ గుళ్ళో ఈ డిజైన్స్ చూసారు కదా, ఈ డిజైన్స్ వచ్చేసి మనకి చీరల పైన అలా డ్రెస్ మెటీరియల్స్ పైన వస్తుంటే గమనించవచ్చు మీరు.
పట్టు చీరలకు ఎక్కువ వస్తున్నాయి చూడండి.
సో పట్టు చీరలకు ఎక్కువగా ఉంటాయంట ఇవి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఈ మండపం దగ్గరికి వచ్చాము. ఈ లోపల వచ్చేసిందను రామాయణానికి సంబంధించిన కొన్ని చిత్ చిత్రలేఖనాలు ఉన్నాయి.
ఒకటి చెప్తా
మీరు ఒకసారి చూడొచ్చు ఎంత బాగున్నాయి ఇక్కడ.
వస్తుందా?
అప్పటి కాలంలోనే ఎంత బాగా డిజైన్ చేశారనేది మీరు ఒకసారి చూడండి. సార్ మొత్తం ఇక్కడ నుంచి చూపించు అంతా, ఇవన్నీ చూపించు.
పెట్టుకో. వద్దు నీకు వద్దా?
ఒకే తా ఒకే తా
రాముడు లక్ష్మణుడు సీత తేరు మీద పోతా అంటే వీళ్ళంతా తప్పిట్ల మీద అంతా పోతారు చూడు.
ఎక్కడ ఇక్కడేనా? ఇక్కడ కదా.
ఇందాడ అదంతా తేరు అది. వాళ్ళ రామాయణ రాముడు లక్ష్మణుడు సీత తేరులో పోతాడరా, అంతా తప్పిట్ల మేళాలతో పోతారు చూడు.
అవునవును.
వాళ్ళంతా వాళ్ళ సైన్యం. ఇక్కడ వచ్చి రాజు రాణి భటులు సేవకులు.
ఇక్కడంతా ఇది వాళ్ళ అంతఃపురము కదా ఇక్కడ ఉండేది, భటులు గన.
అదే అంతఃపురం. రాజు అంతఃపురం ఇది.
సో చూడండి బాయ్, ఇక్కడ రాజుల అంతఃపురము, భటులు వాళ్ళంతా ఉన్నారు ఇక్కడ చూడొచ్చు మీరు. ఎంత బాగా చెక్కినారంటే అప్పట్లో జక్క జక్కన్న చెప్పి చెక్కిన
అమరశిల్పి జక్కన డంకన్న మాదన్న వాళ్ళు చెప్పింది.
అమరశిల్పి జక్కన్న చెక్కిన శిల్పాలంటండి ఇవన్నీ. సో చాలా పురాతనమైనవి. ఇక్కడంతా చూపించి ఇవి కూడా చూడండి. అప్పుడు అప్పుడు కాలంలోనే మనుషులు ఏ సైజులో ఉన్నారో మనకైతే తెలియదు. సో ఇంత పెద్ద పెద్ద స్తంభాలు నిలబెట్టినారంటే గ్రేటే.
వాళ్ళంతా దేవతలు ఇప్పుడు కట్టిండేది, మనుషులు కాదు.
Whenever your heart is broken, don't ever forget you're golden.
So ఇవే రామాయణానికి సంబంధించిన అమరశిల్పి జక్కన్న చెక్కిన శిల్ప శిల్పాలు, చిత్రలేఖనాలు ఇవన్నీ. సో ఇంకా అక్కడ కూడా ఉన్నాయి చూడు, మధ్యలో కూడా ఉంది.
In the darkness, even when you're out of focus, I will be the light in your life, you'll see clear.
ఇది కూడా అన్నీ స్లోగా
I'll be your inspiration, 'cause I know that you'll do just what you're told. I'll be your heart.
So okay friends, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కింద చూపి నాగేంద్ర హోమ, ఇక్కడ వచ్చేసి హోమగుండం చేస్తారంట. ఈ హోమగుండం చేసేటప్పుడు ఈ పైన చూడండి, ఇక్కడ పైకి చూపి పైకి. సో ఈ పైన ఇక్కడ ఈ చుట్టూ ఉన్నాయి కదా, ఇక్కడంతా మామిడాకులు తోరణాలతో అంతా బాగా నీట్గా అరేంజ్ చేస్తారంట ఇక్కడంతా. సో చూడండి ఒకసారి అంతా మీరు. సో ఒకసారి రాండి ఫ్రెండ్స్ చూద్దాం. ఇక్కడ మొఘల్ సామ్రాజ్యంలో దెబ్బతిన్న శిల్పాలు అవన్నీ ఇక్కడ ఉన్నాయి. గోరీ మహమ్మదు, గజనీ మహమ్మదు వాళ్ళు వచ్చింటారు కదా, టిప్పు సుల్తాన్ వాళ్ళు దెబ్బతీసిన శిల్పాలు అనేసి ఇక్కడ ఉన్నాయి. సో అవి కూడా ఒకసారి చూద్దాము.
శిల్పాలు ఉన్నాయి. లేవు.
ఓహ్ సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విగ్రహాలు ఉన్నాయంట దేవుడివి గన. దేవుని విగ్రహాలన్నీ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోయినారంట ఆ మొఘల్ సామ్రాజ్యంలో. ఒకసారి చూడండి లోపల కూడా. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇదంతా లోపల ఇది వచ్చేసి దేవుని గుళ్ళు అండి ఇవి ముందు. సో ఇక్కడ ఉన్న విగ్రహాలని ధ్వంసం చేసి తీసుకెళ్ళిపోయారు. ఇక్కడ చూడొచ్చు మధ్యలో.
జూమ్ పెట్టినా.
సో ఈ మధ్యలో చూడొచ్చు మీరు, ఇక్కడ ఉన్న విగ్రహాలను తీసుకొని వెళ్ళిపోయినారు.
నువ్వు నీ తమ్ముడు పోయిరండి.
సో ఇలాంటివి
మూడు రూములు ఉన్నాయి, మూడు.
మూడు ఉన్నాయండి. అలా ఇలాంటివి మొత్తము త్రీ మూడు గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. సో చూడొచ్చు ఎంత బాగున్నాయి ఇక్కడ, ఒకసారి చూడండి మీరు కూడా.
ఏందో బాగా
అదనా
ఇది పట్టుకో రా లోపలికి. సో చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ, సో ఇది లోపల ఇలా ఉంటుంది రూమ్ అనేది. ఆ దేవుడి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ మేమున్న చోటనే కింద చూపించు కింద. సో ఇక్కడున్న ఈ దేవుని విగ్రహాలన్నీ ఇక్కడ ధ్వంసం చేసి తీసుకొని వెళ్ళిపోయారంట అప్పుడు మొఘల్ సామ్రాజ్య యొక్క రాజులు. ఓ అబ్బా ఎంత చీకటిగా ఉంది ఇది. పద అట్లా ఆ పక్క చూపిద్దాం ఇంకొకటి, ఈడ కూడా చూపించు. ఇక్కడ చూడండి అబ్బా, ఈ దేవుని విగ్రహాలు ఇక్కడ మొఘల్ సామ్రాజ్యంలో దెబ్బ ఇటు నుంచి చూ ఆడే ఉండు. సో మొఘల్ సామ్రాజ్యంలో ఇక్కడ దెబ్బ తీసినారంట. ఇక్కడ ఇవన్నీ చూడండి, తల ఇక్కడ తల మండము చేతులు లేవు ఈ విగ్రహానికి. సో చూడొచ్చబ్బా ఎంత అద్భుతమైన శిల్పకళ ఇక్కడ ఉంది. సో చాలా పురాతనమైన గుళ్ళు ఇవి. చూ చూడండి వచ్చి. సో ఆ పక్క చూద్దాం కదా ప్రవీణ్. సో ఇవన్నీ అవన్నీ ఇదంతా కళ్యాణ మండపం, కళ్యాణ మండపం ఉంది. ఈ కళ్యాణ మండపంగా ఇక్కడ పెట్టారంట ఇది. సో చూడండి ఒకసారి చుట్టూ ఒకసారి చూపిస్తాను, ఇంకా ఉన్నాయి విగ్రహాల లోపల.
దారం దారం ఇది ఉంటుందా అంత గ్యాప్ ఉందండి.
ఇదన్నీ నువ్వు పెట్టినారు ఈ మధ్య.
ఒక నిమిషం చూపిస్తాను.
దారి కాదు, కట్టి పుల్ల కూడా కట్టచ్చు నువ్వు.
లేదంట
సో చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఇక్కడ శిల్పకళా ఖండాలు అనేటివి.
నువ్వు సింహమ్మ కోసము వస్తే
ఎక్కేసి
ఇది ఇది టెంకాయ చెట్ల కంటే ఈజీ కదా ఇది.
సో చూడండి ఫ్రెండ్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇవి.
నిన్ను పట్టుకుంటా.
అప్పటి కాలంలో శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన గుళ్ళు అంటేనే మనకి.
నువ్వు ఎక్కద్దరప్పా, అది కిందకి దిగి
సో చూడొచ్చు ఇక్కడ శిల్పాలకి వచ్చేసిందను చేతులు కన లేవు, ఇక్కడ గమనించండి మీరు.
చక్కలిగిలు
సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ విగ్రహాలకంతా
ఇదేంది
కోడేది కింద
కాదు ఇది
చూడండి ఇంత అద్భుతమైన శిల్పాలకి అప్పుడు దండయాత్రలో దెబ్బతిన్నాయి ఇవన్నీ.
సంగటమవుతుంది సంగటమవుతుంది. ఏంద్రప్పా
సో చూడండి చేతులు లేవు ఇక్కడ.
ఏ ఇలా తలకాయ లేదు కదా,
ఇక్కడ
నీది బికేసి పెట్టేయాలా?
తలకాయ పెడతాను రా, ఫోటో
ఒకటి అన్ని అన్ని ట్రై చేద్దాం.
సో ఇవన్నీ అవే రూములు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక విగ్రహానికి ధ్వంసం చేసేసారు అప్పుడు. సో ఇక్కడ తాళం వేసారు దీనికి. నెక్స్ట్ చూద్దాం. సో ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామి ఇక్కడ చూడండి ఒకసారి, శ్రీ వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా దేవుడికి ఆ చేతులు అనేటివన్నీ ధ్వంసం చేసేసారు అప్పుడు మొఘల్ చక్రవర్తులు.
మహేష్మతి.
సో ఇవి కూడా చూసుకోవచ్చు మీరు బయట ఉన్న శిల్పాలు. సో ఇక్కడ కూడా ఇక్కడ ఏ దేవుడు అనేది మాకు తెలియదు కరెక్ట్గా, అని ఈ దేవునికి కూడా ఇక్కడ తల చేతులు అంతా ధ్వంసం చేసేశారు.
ఎవరితో?
సో ఇది గుడి యొక్క వెనక భాగం అండి. ఇది శ్రీ చెన్నకేశవ స్వామి గుడి యొక్క వెనక భాగము. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వెనకాల గుడి వెనక భాగం ఇది. సో పైన అంతా గోపురము, కింద ఇదంతా గుడి అంతా ఒకసారి చూడండి మీరు. సో చూడండి ఎంత బాగున్నాయి దేవుడి యొక్క ప్రతిమ శిల్పాలు ఇవన్నీ ఉన్నాయి చూడండి ఒకసారి మీరు కూడా. ఇంకా అక్కడ ఉన్నారు ఒకసారి అక్కడ చూద్దాం. సో ఇక్కడ చూడండి అబ్బా, మా ప్రవీణ్ ఎగరతాన్నాడు పైకి కిందకి, అదేదో పట్టుకోవాలంట పైన. సో సో ఇది ఫ్రెండ్స్ గుడి యొక్క బయట భాగము. మా వాళ్ళు చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు ఇక్కడ పైన ఎగిరేదానికి. సో ఓకే ఫ్రెండ్స్, గుడి లోపలికైతే అలో లేదు మనకి. సో గుళ్ళో తీయ లోపల తీయకూడదు గర్భగుడిలో. సో బయట మాత్రమే చూపిస్తాము. సో ఇక్కడ చూడండి, ఇదంతా రాతి రథం అండి. ఇది ఇదంతా రాతితో తయారు చేసిన రథం ఇది స్వామివారికి. సో ఇక్కడ వచ్చేసిందిను నా ఇది ధర్మపీఠమా,
చిన్న దీపస్తంభము, ధర్మపీఠం.
ఇది ధర్మపీఠం అండి. ఇది ధర్మపీఠం అంట ఇక్కడ. అప్పుడు మొఘల సామ్రాజ్యం వాళ్ళు వచ్చేసి పగలగొట్టేసినారు కాబట్టి, మొత్తం దండయాత్ర చేసినారు కాబట్టి ఇక్కడ అంతా డ్యామేజ్ అయిపోయింది.
ఇవాళకి ఈ వీడియో ఇంతే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదొక్కటి మాత్రం మీ నుంచి కోరుకుంటున్నాము. సో thank you friends, జై హింద్.